Hi hello guys, live వస్తుందా రావట్లేదా? మళ్ళీ చాలా రోజుల తర్వాత మళ్ళీ తిరిగి వచ్చేసాను. నేను ఒక ప్రామిస్ చేశాను, కానీ మనకు టైం ఉండట్లేదు, అందుకని కుదరట్లేదు. ఇప్పుడైతే వస్తుందిరా అట్లా చెక్ చేద్దాం ఒకసారి. ఓ వస్తుంది అని అనుకుంటున్నాను, చూద్దాం. సౌండ్ అవన్నీ ఎలా ఉంది మరి. కానీ మనకు టైం ఉండట్లేదు, అందుకని కుదరట్లేదు. ఓకే ఓకే ఆల్ సెట్ అనుకోటకి.
If they think I'm a monster, I'll give them a monster.
సర్లే. నార్మల్గా నేను నార్మల్గా ఏం పెట్టాను, షార్ట్ పెట్టాను కదా, 100 diamonds గెలుచుకునే ఛాన్స్ ఉందని చెప్పేసి. అయితే ఒక బ్రో, అంటే నేను మామూలుగా సబ్స్క్రైబర్స్కి ఇస్తాను కొత్తగా వచ్చిన వాళ్ళకి అని చెప్పి చెప్పాను. అయితే ఒక బ్రో మాత్రం ఫస్ట్ నుంచి, అంటే ఆ వీడియో పెట్టినప్పటి నుంచి కామెంట్ చేస్తూనే ఉన్నాడు. కానీ నేను నాకు కుదరక నేను పెట్టలేదు. అయితే ఇప్పుడు లైవ్లో పెడతాను, లైవ్లో ఇస్తాను. ఓకే, ఇప్పుడైతే తన పేరు వచ్చేసి నాకు చూస్తున్నాను ఒక నిమిషం. రఘు దాసరి అంట. అతను మన కొత్త సబ్స్క్రైబరు రఘు దాసరి అని చెప్పేసి తన యూఐడి ఇవన్నీ ఇచ్చేసి
If they think I'm a monster.
రెడీగా ఉన్నాడు. ఆయనకి అడుగుతుంటే ఏదో సౌండ్ చేస్తుంది. ఓకే, మనోడు యూఐడి కూడా ఇచ్చాడు. నేను అడిగాను యూఐడి ఇవ్వు అని చెప్పేసి. మామూలుగా మనోడు ఓకే దీంట్లో కాదు, వేర్ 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 దీంట్లో అనుకుంటా. ఇప్పుడు యూఐడి ఉన్నా సరే ఇక్కడెక్కడ సెట్ చేయాలి, నాకు అంత ఐడియా లేదు. గేమ్ ఏదో ఊరికి అలా అలా ఆడుతున్నాను కానీ. Brother where are you? Hi guys అందరికీ ఫస్ట్గా ఓకే, మీరు కూడా గెలుచుకోవచ్చు. ఏం లేదు, నాతో సిఎస్ ఆడండి. నార్మల్గా ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ సరే ఒక సిఎస్ ఆడదాం. అంతలోకి మన వాళ్ళు కొత్తగా వచ్చిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి.
Free Fire India is set in a
CS అనమాట ఆడదాం. ఓకే, ఫోన్ అంటే ఉండాలి. ఓకే, నాకైతే ఈ పిస్టల్స్ ఇవి ఉన్నాయి కదా, వీటితో అంతేమి రావట్లేదు, హెడ్గా వెళ్తారు. మన సెట్టింగ్స్ కొంచెం వేరేగా ఉంటాయి.
గన్ను పట్టుకుంటే మెల్లగా వెళ్తున్నాడు, గన్ను వేసుకుంటే స్పీడ్గా వెళ్తున్నాడు. అది మాత్రం తెలిసింది నాకైతే. ఆడు చూడు పైకి ఎగిరాడు. అరే ఇంకోటి వచ్చేసాడు. ఇక్కడ అసలు ఒకడైతే పెట్టుకొని కూడా పెట్టుకోవాలి. ఒకటి సౌండ్స్ కొంచెం ఎక్కువ అయిపోయినట్లు
रिवाइव दे दो जल्दी आजा, रिवाइव देने यार।
కొంచెం తగ్గించుకుందాం.
घर के अंदर आजा यार।
అసలు రెండు ఆపేయటమే. మామూలుగా ఈ పవర్ ఉండిద్ది, ఆ పవర్ నేను పెట్టుకున్నాను ఎలా ఇచ్చేది.
First Doom.
వాళ్ళు మాత్రం పెట్టుకోవట్లేదు, ఏవో వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఇష్టం వచ్చింది పెట్టుకుంటున్నారు.
Double takedown.
ఓకే, ఫస్ట్ ఆట అడ్వాన్స్ ఇచ్చేద్దాం. సెకండ్ తగలబెట్టండి సార్ నిరంజన్ గారు. ఎన్ని బడి ఎన్ని బడి నోటిఫికేషన్ వచ్చిందా ఎవరికన్నా? వేరే ఫోన్స్ ఎందుకు పక్కన పెట్టుకుని యూస్ చేస్తూ ఉంటే తెలిసింది. కానీ పవర్స్ ఇవన్నీ యూస్ చేస్తారు పిల్లలు, అంత ఐడియా కూడా లేదు. అది సౌండ్ అంటే ఒకలాగా వచ్చింది. మళ్ళీ
First Doom.
ఇక్కడ ఒకడు ఉన్నాడా లేడా? ఒరే అరే ఏంట్రా ఎవర్రా, ఏం జరిగిందిరా ఇక్కడ? చూద్దాం.
First Doom.
ఇక్కడ ఒక ఉన్నాడు, వీడు కొట్టేశాడా? ఓకే, వెనకాల నుంచి మనోడు ఫైర్ వదిలినట్టున్నాడు ఏదో యానిమేషన్ లాగా. అదే నాకేం కనిపించలేదు, వీడు కొట్టేశాడు. సౌండ్ కొంచెం ఎక్కువగా ఉంది, ఒక్కసారి వీడియోలో చూద్దాం. వస్తుందిరా అట్లా చెక్ చేద్దాం. ఫైర్ వదిలినట్టున్నాడు ఏదో యానిమేషన్ లాగా.
Thanks.
అని అంతవరకు చేస్తూ ఉంటాడు. బాగా డిస్టర్బెన్స్గా ఉంది. ఇంట్లోకి వచ్చి సౌండ్ కొంచెం తగ్గిస్తే బాగుంటుంది. ఇంకొక 100 పెడదాం. నేను అసలే మెల్లగా మాట్లాడతాను, దాంట్లో మళ్ళీ ఈ గేమ్ సౌండ్ కూడా ఎక్కువ ఉందంటే అసలు ఏం వినిపించదు అస్సామే ఇంకా. ఒక గైస్ రెడీగా ఉండండి, సిఎస్ మ్యాచ్. మన బ్రో, అరే బ్రో పేరు మళ్ళీ మర్చిపోయాను, దాసరి అని గుర్తుంది, రఘు అనుకుంటా, ఏమో మరి ఒక్కసారి మళ్ళీ చూద్దాం.
అందరికీ సారీ. రఘు, ఓకే రఘు దాసరి యూఐడి కూడా ఇచ్చాడు.
Double takedown.
మనమైతే కాన్ఫిడెంట్గా యూఐడి ఇచ్చే బ్రో అని చెప్పి అన్నాం, కానీ అది తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాలో తెలియదు నాకు. ఓకే, ఇప్పుడైతే నేను ఈ గన్ తీసుకుంటాను.
Need equipment.
రెండు సెట్ అది అప్డేట్ చేద్దాము, వద్దు.
Restored EP for everybody.
సరే, ప్రస్తుతానికి ఇది చాలు మనకి. రండి బాబు రండి, ఒక్క గెలుగడ కొట్టలేదు ఇంకా, ఇప్పుడు కొట్టేస్తాను. కానీ మా టీమేట్ ఒక్కడు కూడా సరిగ్గా అట్లాగే ఉన్నారు అందరూ. అంటే వాళ్ళు ప్రో ప్లేయర్స్ వచ్చారు అనుకుంటా. వచ్చి కూర్చుని ఒరేయ్ అరే అటు చూసేలా కొట్టేసేది వీడు. అయ్యా చే, వాడి దగ్గర
Help me!
First Doom.
ఉందా వాడు పంపంటారా. రే నెంబర్ 1 వేస్ట్ ఫెలో, ఎక్కడ తెచ్చేవారు నువ్వు? వీడు నెంబర్ 4 పోయాడు. నెంబర్ 1 నెంబర్ ఎలా ఉండిద్ది? అబ్బో ఆడు ఎప్పుడు పోయాడుగా. నెంబర్ 2 కూడా వీడు, నెంబర్ 3, నెంబర్ 1 వీడేంటి ఎలా ఎగురుతున్నాడు ఏంటో. పాపులము మేము.
I need glue wall.
వీడు ఇలా ఉన్నాడు, నేను అలా కూర్చుని ఎక్కడ ఉన్నారు ఎనిమిస్ అని చూస్తున్నాను, వీడు కొట్టేసాడు. అది కూడా ఆ pistol. Come on bro, come on bro, you can do it. ఎంతమంది ఒక్కడే ఉంది ఇంకా. ఎన్ని కిల్స్ కొట్టాడు వీడు? బో ఆడు వేసేస్తాడు బుల్లెట్. ఇలాగే కూర్చున్నా నేను ఇందాక. Live live live. నేనైతే ఇప్పుడు టైం చూశాను, టైం చూస్తే ఊరిని 9 అయిపోతుంది అని చెప్పేసి పెట్టేశాను లైవ్. ఇప్పటికి సెట్టింగ్స్ అవన్నీ నార్మల్గా పెట్టేసి ఉంటాయి నావి. 1080 వస్తుందా? ఓకే సారీ కొట్టేశారు.
Double takedown.
అయ్యో. దా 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 ఇప్పుడన్నా కొంచెం
Restored EP for everybody.
చూద్దాం ఎలా వచ్చిద్దో. గేమ్ అయితే క్వాలిటీ మంచిగా వస్తుంది. గేమ్ నేను మంచిగా ఆడితే సరిపోద్ది. అక్కడ ఒకటి స్టిక్కర్ అడ్డం వస్తుంది కదా, టైం అయిపోతుంది. గన్స్ దగ్గర అడ్డం వస్తుంది. మ్యాప్ సేపు పెట్టుకుంటే సరిపోద్ది అనుకుంటా.
Medkit for everybody.
ఓకే ఓకే, ఇంత చూసేద్దాం. టీమ్మేట్ కూడా ఒకడైతే పడిపోయాడు పక్క. వాడి దగ్గరికి ఇది పంపటానికి ఓ మనోడు పంపాడు. Nice man. అటెలోకి ఈడు పడుతున్నాడు, ఇటెలోకి ఆడు పడుతున్నాడు.
First Doom.
ఏంటో
Thanks.
Assam వాళ్ళు అందరూ టీమ్మేట్స్. రే ఏం జరుగుతుంది రేడా? రే రే రే, ఫస్ట్ టైం పవర్ తీసేసా. అది కూడా మంచిగా ఎబ్బేసి ఒక పక్క ఎవడు ఉన్నాడా?
Help me!
Double takedown.
అరే కొట్టేసాడు రా. నేను చూసుకుని కూడా చూసుకోలే, ఎక్కేలో కొట్టేసాడు.
Double takedown.
నేను అది తీసుకోవాల్సింది, ఇమేజీ 7 అంట. అది తీసుకుంటే బాగా పనిచేసేది. ఏంది లైవ్ బ్లాక్ కలర్లో వస్తుంది. అయిపోయిందా? ఓకే, గేమ్ అయితే సూపర్ ఆడాం మనం. మనలాగా ఎవరు ఆడలేరు, అదే చదువుతున్నా. నేర్చుకోమని చెప్పేది, నాకులాగా నేర్చుకుని మంచిగా ఆడి. బ్రో రఘు బ్రో, నీ కోసం ఇది నొక్కాలనుకుంటా. సెర్చ్ ఫర్ ఏ ఫ్రెండ్, ఇక్కడ సెర్చ్ చేయాలనుకుంటా మావాడికి. ఒక్క నిమిషం, మనవాడికి రిక్వెస్ట్ పెట్టేద్దాం. బ్రో రిక్వెస్ట్ పెట్టు బ్రో, రిక్వెస్ట్ పెట్టు బ్రో అని పెట్టాడు మనవాడు. ఐడి ఏదమ్మా? ఐడి రిక్వెస్ట్ పెట్టు. లేదు లేదు, నీ ఐడి పెట్టు బ్రో అని పెట్టి తిని ఇక్కడ పెట్టాడా? అరే మనోడు పెట్టాడు కానీ తీసేసినట్టున్నాడు. మనోడు అంటే అంత ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చిందంటే ఒక్క నిమిషం. ఎందుకంటే తను చాలా స్ట్రగుల్ చేస్తున్నాడు అనమాట గేమ్ ఆడతాకి, 100 కొట్టేటాకి. చూసారుగా మన గేమ్ ఆ మాత్రం ఉంటుంది. ఇంకో సిఎస్ ఆడతాను, అందులోకి వచ్చేయండి మీరు ఎవరైనా సరే. సిఎస్ ర్యాంక్ పుష్ ఇప్పుడు 26కి పడిపోయింది, ఇప్పుడు దెబ్బకు 27కి వెళ్ళిపోయింది అంతే.
Free Fire India.
అంతెందుకు 30కి వెళ్ళిపోయినా ఆశ్చర్యపోయారు. ఓకే ఓకే, ఎక్కేయడమే, నెత్తి మీద ఎక్కేసి కొట్టేయడమే. కాకపోతే సెట్టింగ్స్ మంచిగా పెట్టుకోవాలి. చూస్తున్నా మంచి సెట్టింగ్స్.
It's showtime.
అది అప్పుడప్పుడు వీడు అలా పడుకుంటాడు, ఎందుకంటే సరదా. ఎనిమి ఎవడో ఎదురుగానే ఉన్నాడు, నాకు తెలిసిపోతుంది. Sixth sense. వెనకాల ఎవడో. అరే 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 ఇద్దరు వచ్చారు, ఒకడు అనుకున్నా.
Help me!
ఎంతమంది కొన్నారా? ఒక్కడికి లేదు.
Help me!
చే హీలు ఒక్కడన్నా ఎత్తాడారా హీలు? చెత్తనా వెళ్ళారా? టీమేట్స్ అని కానీ Enemies నుంచి నేర్చుకుంటారా మీరు?
First Doom. Double.
అబ్బో ఇద్దరు మీదకి వచ్చేసారు, నేనేమో అటు నుంచి ఇటు తిరిగేలా కొట్టేసాడు వీడు. ఛే, అందుకే చదువుకోండి ఫస్ట్,
Help me!
Practice game ఆడాలి, ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్. ఇంకైతే వీడు ఉన్నాడుగా, వీడు పోయేలోగా అన్న పోయాడయ్యా. సరే పోరా. కింగ్ ఫిషర్ ఇది మష్రూమ్ రెండు తింటారు కానీ ఈ పవర్ యూస్ అవ్వదు. ఏం చేస్తాంలే, ఏం చేయలేం. సి కాదు, fire Fire Nation Telugu.
ఎదురుగానే కనిపించాలిగా. రా పడింది రో. పోరా బాబాయ్, వెనకాల నుంచి వచ్చాడు. రేయ్ ఎక్కడి నుంచి రా?
Help me!
ఛీ, పెట్టినా వేస్ట్లే, ఒక్కడు గాడు పడి.
Help me!
రేయ్ చూద్దాం నాగరా మీ పని ఏం చేస్తానంటే మమ్మల్ని. ఒక్క నిమిషం ఆగు.
First
first లేదు, సెకండ్ లేదు. పెద్ద చెయ్యి, దీన్ని తీసుకురా, ఇటు పెట్టు. సైజు దగ్గర అయితే అవదు.
Doom. Double takedown.
UMP పెడతా, సెట్ చేసేస్తాను చూడండి రా. డౌన్ సైడ్ అయిపోతాయి అంతే.
Restored EP for everybody.
ఏం చేస్తాం అన్నా? మీకు రిక్వెస్ట్ పెట్టిన యాక్సెప్ట్ చెయ్యి అన్నా. బ్రో వచ్చేసావా? నీకోసం బ్రో వెయిటింగ్. ఎప్పుడెప్పుడు వస్తావని చెప్పేసి చూస్తున్నా తెలుసా బ్రో. అది ఇది గేమ్ అవ్వగానే వచ్చేస్తాను, ఆడేద్దాం అంతే. ఒక గేమ్ ఆడదాం ఫస్ట్, తర్వాత మా ఇద్దరు రూమ్ ఆడదాం. Okay okay. అక్కడెక్కడో ఉన్నాడు, ఆయన ఎప్పుడో కొట్టేశారు. అరే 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 అరే,
First Doom.
పట్ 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 పట్. ఓవర్స్ భలే దొరుకుతారు మీకు. కొట్ర బామర్దే. నేను బతికించోలేక నన్నేం చేసావు కదా. రే ఎనిమిస్ వెళ్ళరా. ఇక్కడ టీమేట్ టీమేట్ గేమ్ కామెంట్స్ అడుగు bro.
Double takedown.
Win అయినా 160 redeem code ఇస్తావు కదా.
Skill on cooldown.
విన్ అయితే 160 కాదు బ్రో, 100 100. అక్కడ 100ఏగా బ్రో చూపించింది నేను. 100 ఇచ్చేస్తాను. భలే పడ్డారు మీకు Teammate.
Help me! Triple takedown.
మరొకరు అయితే ఆడేద్దామని చూసేస్తున్నాడు కానీ దెబ్బలు పడిపోయినాయి. 1 1 1. అర్రే అంతేసుకోరా రే సరిగ్గా. ఆహా, చిచ్చుబుడ్డి వెలిగించాడు మనవాడు.
Ace!
100 bro, 100 redeem code, 160 కాదు. మనం మెల్లమెల్లగా క్లిక్ అవ్వాలి. క్లిక్ అయిన తర్వాత అప్పుడు పెద్ద పెద్ద ఇచ్చేద్దాం అంతే.
Restored EP for everybody.
కొంచెం కొత్తగా ట్రై చేస్తున్నాం కదా, కొంచెం ఇలా చిన్నగా స్టార్ట్ చేసి మెల్లగా వస్తాను. కానీ నిన్ను మర్చిపోలే బ్రో, నువ్వు మాత్రం నాకు బాగా స్పెషల్. ఓకే ఓకే, లాస్ట్గా లాస్ట్ మ్యాచ్ అనుకుంటా ఇది. ఛీ, సరిగ్గా రావట్లే గేమ్. ఈడొకడు పడుకుంటాడు. ఎనిమిస్ వస్తున్నారు. వావ్, ఊరిని ఇంకమ్మా
First Doom.
ఏంటి స్ప్రెడ్ అవుతూ వస్తుంది. అయిపోయింది అయిపోయింది అయిపోయింది, పడిపోయి.
Double takedown.
Help me!
ఓకేనా, నువ్వు చెప్పావు కదా. ఓ మనం సిఎస్ ఆడినప్పుడా? మనమా గుర్తులేదు బ్రో, ఎప్పుడు ఆడాం మనం? 160 అని చెప్పానా? అయినా మనం ఆడామా? నాకు గుర్తులేదు. అబ్బో 25కి వచ్చేసా. ఓకే, మనోడు రిక్వెస్ట్ పెట్టాడంట, ఆడదాం. రిక్వెస్ట్ రిక్వెస్ట్ ఎక్కడ ఉండిద్ది, ఎక్కడ ఉండిద్ది? దీన్ని నొక్కాలా బ్రో? కొంచెం రిక్వెస్ట్లు ఎక్కడ ఉండి చెప్పవా? ఇక్కడే ఉండేది రిక్వెస్ట్ ఏం కనిపించలేదే. ఇక్కడ వీటిలో ఉందా? టీమ్ కోడ్ అనేది ఒకటి ఉండిద్ది కదా. ఇది నొక్కకూడదు. అదే టీమ్ కోడ్, టీమ్ కోడ్ కూడా ఎక్కడ ఉండిద్ది కదా. ఇది నొక్కాలా? Guild friends, team code, team code, team code, bro team code ఎక్కడ ఉండిద్ది కొంచెం చెప్పవా? ఇది నొక్కాలా? ఏంటి ఏదో వచ్చింది కాదు.
ఇప్పుడు ఎక్కడ ఏముంటుంది ఇన్విటేషన్ తెలియట్లేదే. ఇక్కడ ఎక్కడో ఉండిద్ది బ్రో, ఇది నొక్కాలనుకుంటా. ఇక్కడ కదా ఇవన్నీ మ్యాప్స్ మనం కొత్త బ్రో, మనం అంత తెలియదు అనమాట. కొంచెం మీరే కొంచెం చెప్తే తెలుసుకుంటా. మనం ఎప్పుడు ఆడామో బ్రో గుర్తులేదు. 90 టీమ్ కూడా అది. ఒక్క నిమిషం ఆగు, దీంట్లో నొక్కాలా? ఓకే 9087657. Does not exist. కొంపదీసి ఇది అదే రూమ్ ఐడి, రూమ్ ఐడియా ఏం ఐడి అది? యుఐడి. టీమ్ కోడ్ పెట్టినా అన్న బ్రో, దీంట్లోనే కదా team code. Input team code, join team code instantly. ఇక్కడే 9087657 బ్రో రావట్లేదు బ్రో. యుఐడి సర్లే, యుఐడికి ఇక్కడికి వెళ్ళాలనుకుంటా, ఇక్కడ సెర్చ్ చేయాలనుకుంటా. 2290452 867 అవును అడుగుదాం. రిక్వెస్ట్ పెట్టేసా, వచ్చే బ్రో నువ్వు ఆడేద్దాం అంతే. కాకపోతే వాయిస్ కొంచెం గ్లిచ్ అయింది అనమాట. టీంలో ఉన్నప్పుడు మైక్ ఆన్ చేశాను అనుకో, మీది నాది బాగానే వినిపిస్తాయి. కాకపోతే మన ఛానల్ చూసే వాళ్ళకి వినిపిదు అనమాట. స్ట్రీమ్లో నా వాయిస్ వినిపిదు.
If they think I'm a
ఆడవడమే. రిక్వెస్ట్ పంపేశాను బ్రో, చూసుకుని వచ్చేసాయి. ఏదో కొత్తగా వచ్చింది మనకు, అసలు ఈ గన్ వాడితే రాదు, తీసుకున్న అవసరం అనిపిస్తుంది. ఇవన్నీ తిప్పేశాను, ఇవి మొత్తం వచ్చేసింది మనకైతే. అబ్బో ఈ ఆరు ఉండేగా మనోడు వేసేద్దాం అంతే. అన్న రిక్వెస్ట్ పెట్టా, పెట్టేసా బ్రో. అలాదా రిక్వెస్ట్ సెంటర్ వచ్చేసింది చూడు ఒకసారి. మళ్ళీ పెడతా కావాలండి కోసం. అబ్బా జస్ట్ మిస్ రావు, 1000 పోయాయి. మళ్ళీ వెళ్తాను, మళ్ళీ వెళ్ళి 2290 వచ్చేసినట్టున్నాడు మనోడు.
ఏది నొక్కాలి ఇప్పుడు? ఇది నొక్కు. పైనుంచి కిందకి లాగాలి, అది నాకు బాగా తెలుసు. కానీ ఇక్కడ కొన్ని ఆప్షన్స్ ఉంది, అవి మాత్రం మనకు తెలియదు. సెట్టింగ్స్ అన్నీ మారిపోయినాయి. సర్లే, ఇప్పుడు క్లోజ్ చేసేస్తున్నాను. Okay guys, bye bye.